నమో నమః. ఆనందగ వెంకటేశ్వర స్వామి ప్రసాద.
గ్రంధి శ్రీనివాస్ గారి అభిమానులు పెద్ద తెలియవలసిందిగా కోరుచున్నాము. మన ఎన్నికల గుర్తు ఫ్యాను ఫ్యాను.
జై గ్రంథి, జై గ్రంథి, జై గ్రంథి.
బాగా జరిగింది. వ్యాన్ ఎక్కితే అవ్వదు, వ్యాన్ ఎక్కితే అడ్డం పెట్టేస్తారు.
ఇంకా బాబు గారు ఆగిపోవాలి, ఆగిపోవాలి.
భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో మరి పార్టీ తరఫున పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా అవకాశం ఇస్తే మరి భీమవరం నియోజకవర్గ ప్రజలు కూడా ఆశీర్వదించి శాసనసభ్యుడిగా చేయడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నా సాయశక్తుల భీమవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా వారికి అందుబాటులో ఉండి వారి ప్రతినిధిగా వారి సమస్యలకి బాధ్యతను వహిస్తూ వాటిని పరిష్కరించడానికి నా సాయి శక్తుల నేను ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ముందు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో నవరత్నాల ద్వారా ప్రతి పేదలకి కూడా సంక్షేమం అందించాలని మేనిఫెస్టోని నూటికి నూరు అమలు చేయడమే కాకుండా చెప్పిన దానికన్నా కూడా అదనంగా ఆయన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక రెవల్యూషనరీ పరిపాలన అందించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత గ్రామ స్వరాజ్యం అని చెప్పి ఏదైతే మనం ఒక అందమైన కలగంటూ ఉన్నామో అలాగా అది మనకు లభించలా. నిజంగా స్వతంత్ర భారత పౌరుడిగా ప్రాథమిక హక్కుగా లభించినవి కూడా గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల అవన్నీ కూడా మనకు దూరం అయిపోయినాయి. నిజంగా విద్య కానీ, ఆరోగ్యం కానీ ఇటువంటి ప్రాథమిక హక్కులు, ముఖ్యంగా వాక్ స్వాతంత్రం ఉంది, పత్రికా స్వాతంత్రం ఉంది, ఇటువంటి అన్నీ కాకుండా ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి, విద్యకి సంబంధించి, అలాగే ఆర్థిక అసమానతలు తొలగించడం విషయంలో కానీ గత ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తే ఆర్థిక అసమానతలు తొలగించే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల్లో కూడా పేదలందరికీ కూడా మేలు చేసే విధంగా నవరత్నాల ద్వారా ఆయన పరిపాలన అందించడమే కాకుండా పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం, అలాగే పేదలకి సేవ చేసే దాంట్లో భాగంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, అలాగే రైతులకు అండగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం, అలాగే ఆరోగ్య భద్రత కోసం వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేయడం, అలాగే పిల్లలకి విద్య, మన భావి భారత పౌరులకి విద్యని సంపదగా అందించాలని నాడు నేడులో భాగంగా గత ప్రభుత్వాలు విస్మరించిన ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ కూడా కార్పొరేట్ వ్యవస్థలకి ధీటుగా తీర్చిదిద్దడం, ఇటువంటివన్నీ చేసి చెప్పినవన్నీ కూడా చేసి మళ్ళీ రేపు ఎన్నికలకి మేము ప్రజల దగ్గరికి ఓటు అడుగుతానికి వెళ్తున్నాం. నిజంగా ఓటు అడుగు హక్కు ఎవరికన్నా ఉన్నదంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఓటు అడిగే హక్కు ఉంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, చాలా సీనియర్ అని, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా సుమారు ఆరు వందల యాభై వాగ్దానాలు అనే దానికన్నా అబద్ధాలు అనొచ్చు. ప్రజల దగ్గర అబద్ధాలు ఆడి ఓట్లు వేయించుకుని రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు అయిన తర్వాత ప్రజలకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి, వెన్నుపోటు అనేది పేటెంట్గా పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ప్రజలందరూ కూడా ఉన్నారు కాబట్టి అన్ని పార్టీలకి సంబంధించి ప్రతి పార్టీకి ఎంతో కొంత ఓట్ పర్సంటేజ్ ఉంటుంది. కానీ వాళ్ళ ప్రజల పూర్తి సంపూర్ణమైన మద్దతును ఎవరు కూడా పొందలేకపోయారు. అటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, అటు భారతీయ జనతా పార్టీ కానీ, లేకపోతే జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఏ పార్టీ కూడా మెజార్టీ పీపుల్ మద్దతుని కూడ కూడగట్టలేకపోయారు. వాళ్ళెవరు కూడా సింగిల్గా పోటీ చేసి మరి ప్రభుత్వాన్ని స్థాపించలేరు. నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్న వెసులుబాటుని ఆసరాగా చేసుకుని అందరం కలిపి ఒకళ్ళ మీద యుద్ధం చేస్తామంటే అది నిజంగా ఒకడి మీదకి పది మంది కలిపి యుద్ధానికి వెళ్తామంటే మన సమాజంలో ఎవరైనా న్యాయమని అంటారా? న్యాయం అంటారు. ఒక వ్యక్తి మీదకి పది మంది వెళ్ళి దాడికి చేస్తే ఎవరైనా న్యాయం అంటారా? న్యాయం అనరు. అందులో ప్రజలకు మంచి చేసిన పార్టీ మీద ఇంతమంది కలిసి దాడి చేసి ఏదో రకంగా ప్రజల మనిషిని, ప్రజల ప్రభుత్వాన్ని ఓడించాలని కోరుకుంటున్నారంటే కనుక అది ప్రజల మీద దాడిగానే భావిస్తాం. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలా భావించి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి మళ్ళీ మన ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇవాళ నామినేషన్ వేశాను సార్.
కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే పెద్దలు నిర్ణయించిన ముహూర్తానికి మరి చాలామంది అభిమానులు చెప్పకపోయినా పిలవకపోయినా కూడా వచ్చి కూడా వచ్చి సంఘీభావం తెలియజేసి మద్దతు తెలియజేసినందుకు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.